మీ భూమి మీ హక్కు కొరకు రిసర్వే. మండల కేంద్రమైన భట్టిప్రోలులో మీ భూమి మీ హక్కు, మీ భూమికి మీ పేరు, ప్రతి భూమికి సరిహద్దులు, ప్రతి భూమికి రికార్డులు అనే కార్యక్రమాన్ని భట్టిప్రోలు మండల తహసీల్దార్ టి సుశీల నిర్వహించారు. భట్టిప్రోలు పంచాయతీ కార్యాలయం వద్ద నుండి గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భూ యజమానుల సంతృప్తే ధ్యేయంగా భూముల రీసర్వే విధానాన్ని సమూలంగా మార్చివేసే నూతన విధానంలో భూ సర్వేని చేపట్టడం జరుగుతుందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిటి జి ప్రసన్న, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ తన్నీరు లీలా ఆనంద ఫణికుమార్, జేఏ శ్రీనివాస్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా, విఆర్ఓ కాళీకృష్ణ, పంచాయతీ కార్యదర్శి కోట శ్రీనివాసరావు, పంచాయతీ సిబ్బంది, ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
భూమికి మీ పేరు, ప్రతి భూమికి సరిహద్దులు, ప్రతి భూమికి రికార్డులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూ సర్వే రికార్డులు 100 సంవత్సరాల క్రితం తయారు చేయబడ్డాయి. ఆ తర్వాత భూమిపైన జరిగిన సరిహద్దుల మార్పులు పూర్తి స్థాయిలో చేయకుండా రికార్డులు కొనసాగించబడ్డాయి. ప్రస్తుతం సాంకేతిక మరియు ఆధునిక ప్రమాణాలకు అనుగుణంగా రికార్డులను ఆధునీకరిస్తూ మెరుగైన నాణ్యతతో రాష్ట్రంలోని ప్రతి భూ యజమానికి న్యాయం చేయడం కోసం రీసర్వే కొనసాగిస్తుంది. ఈ భూ యజమానుల సంతృప్తే ధ్యేయంగా భూముల రీసర్వే విధానాన్ని సమూలంగా మార్చివేసి నూతన విధానంలోకి భూ సర్వేని చేపట్టడం జరిగింది. రీసర్వే చేపడుతున్న గ్రామాల్లోని భూ యజమానులకు సర్వే జరుగు తేదీ, సమయమును ముందుగానే వ్యక్తిగత నోటీసు ద్వారానే కాకుండా ఎస్ఎంఎస్, ఫోన్ కాల్స్ ద్వారా లేదా వాట్సాప్ సందేశం ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. గ్రామ సభ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి రీసర్వే అంటే ఏమిటి, ఎలా చేస్తారు, తేడాలు ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి, వాటి మరియు వాటిని పరిష్కరించడానికి చట్ట ప్రకారం ఉన్న పద్ధతులను ప్రజలకు అర్థమయ్యే రీతిలో వివరిస్తారు. ప్రయోజనాలు: ప్రతి రైతుకు ప్రభుత్వ రాజ ముద్రతో పాటు పాస్ పుస్తకం జారీ చేయబడును. భూ రికార్డులు తయారు చేయబడతాయి. రీసర్వే భూ రికార్డులు సెంట్రల్ రెస్పాన్సిబిలిటీలో నిక్షిప్తం చేయబడును. ప్రతి భూ యజమానికి భూమికి అక్షాంశాలు, రేఖాంశాలు, క్యూఆర్ కోడ్ మరియు విశిష్ట సంఖ్యతో కూడిన పటము ఇవ్వబడును. భూ రిజిస్ట్రేషన్లు ఇకపై సులభతరం. ఖచ్చితంగా రికార్డులతో భూ యజమానులు బ్యాంకుల యందు రుణములు సులభంగా పొందవచ్చును. భూమి యొక్క సమాచారమును ఎవరైనా ఎక్కడి నుంచైనా తెలుసుకోవచ్చును. సబ్ డివిజన్ అయిన వెంటనే సంబంధిత భూ రికార్డులలో రియల్ టైం మార్పులు జరుగును. ఇకపై సరిహద్దు వివాదాలు తొలగించబడతాయి. ఒకవేళ ఎక్కడైనా వచ్చిన సులభతరంగా మరియు త్వరితగతిన పరిష్కరించబడును. భూ సరిహద్దుల యందు సర్వే రాళ్ళు లేకపోయినా అక్షాంశాలు, రేఖాంశాలు ఆధారంగా భూ సరిహద్దు వివాదము పరిష్కరించబడును. రీసర్వే సమయమున ఎటువంటి రుసుము లేకుండా సబ్ డివిజన్ వివరించబడును.
Okay madam. ఏమైనా మాట్లాడతారండి? వాయిస్ ఇస్తారా?
అందరికీ నమస్కారం అండి. ఇది ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టు మీ భూమి మీ హక్కు కింద మనం ఇది చేస్తూ ఉన్నాము. భట్టిప్రోలు మండలంలో భట్టిప్రోలు గ్రామంలో ఈ రీసర్వేది స్టార్ట్ చేశాము. ఈరోజే ఫేజ్ 2లో మొదటి భాగంగా ఫేజ్ 2లో మొదటిగా భట్టిప్రోలు విలేజ్ని స్టార్ట్ చేశామండి. ఈ రీసర్వే దానికి సంబంధించి రైతులతోటి, పొలిటికల్ పార్టీస్ తోటి, స్టాఫ్ తోటి, గ్రామస్తులతోటి, విఆర్ఓలు, విఎస్లు, ఎంఎస్లు, రీసర్వే డీటీ అందరం కలిసి పార్టిసిపేట్ చేసి కలిసికట్టుగా వర్క్ చేస్తున్నామండి ఈ విషయం. Thank you.
చదువమ్మా.
చదవండి.